People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్కు భారీ వర్ష సూచన, హెచ్చరించిన వాతావరణ కేంద్రం. ప్రపంచంలో తొలి పోర్టబుల్ హాస్పిటల్, ఇండియన్ ఆర్మీ ఘనత. ప్రపంచ ఆర్థికానికి మంకీ భయం, కోవిడ్ నాటి దుస్థితి దాపరించవచ్చంటున్న నిపుణులు. కేంద్రంలో కీలక పోస్టులు, ప్రైవేటు ఉద్యోగులకు ఆహ్వానం. ఎండలు, ఉక్కపోతతో అల్లాడుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ శుభవార్త వినిపించింది. ఆది, సోమవారాల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఉత్తర కర్ణాటకను ఆనుకొని తెలంగాణలో ఆవర్తనం విస్తరించి ఉందని, దాని ప్రభావంతో వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. సోమవారం అన్నమయ్య, నంద్యాల, చిత్తూరు, తిరుపతి, అనంతపురం, ప్రకాశం, ఏలూరు, కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేస్తోంది. వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి, కర్నూలు, నెల్లూరు, అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాల్లో తేలికపాటి జల్లులు కురుస్తాయని పేర్కొంది. ఆదివారం ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ప్రకాశం, నంద్యాల, ఏలూరు, తూర్పుగోదావరి, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం అధికారులు తెలిపారు. భారత ఆర్మీ, వాయుసేన సంయుక్తంగా ఒక ప్రతిష్టాత్మక ఆపరేషన్ చేపట్టాయి. ప్రపంచంలోనే మొదటి పోర్టబుల్ హాస్పిటల్ను విజయవంతంగా ఒక మారుమూల ప్రాంతానికి డెలివరీ చేశాయి. సొంతంగా తయారు చేసిన ఈ పోర్టబుల్ హాస్పిటల్ను పదిహేను వేల అడుగుల ఎత్తు నుంచి ఐఏఎఫ్కు చెందిన రవాణా విమానం ద్వారా అనుకున్న లక్షిత ప్రాంతంలో పారాచూట్ సహాయంతో జారవిడిచినట్లు రక్షణ శాఖ వర్గాలు శనివారం వెల్లడించాయి. మారుమూల ప్రాంతాల్లో ఆపత్కాల పరిస్థితుల్లో ప్రజల ప్రాణాలను కాపాడే లక్ష్యంలో భాగంగా నిర్వహించిన ఈ ఆపరేషన్లో ట్రామా కేర్ సదుపాయాలను ఏర్పాటు చేసేందుకు అవసరమైన ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్లను తరలించారు. ప్రాజెక్ట్ బీహెచ్ఐ ఎస్హెచ్ఎంలో భాగంగా ఈ క్యూబ్లను దేశీయంగా అభివృద్ధి చేశారు. ఈ పోర్టబుల్ హాస్పిటల్ను తరలించేందుకు ఐఏఎఫ్ అధునాతన వ్యూహాత్మక C one thirty J Super Hercules రవాణా విమానాన్ని వినియోగించింది. ఈ ఆపరేషన్లో ఆర్మీకి చెందిన ఈ ఆపరేషన్లో ఆర్మీకి చెందిన పారా బి గ్రేడ్ కీలక పాత్ర పోషించిందని రవాణా శాఖ తెలిపింది. కరోనాతో కకావికలమైన ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఇప్పటికీ సాధారణ స్థితికి రాలేదు. ఇలాంటి సమయంలో మంకీపాక్స్ రూపంలో మరో వైరస్ కలకలం సృష్టిస్తుంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గుర్తించిన ఈ వైరస్ కొత్తది కానప్పటికీ మ్యూటేషన్తో కొత్త శక్తిని సంతరించుకోవడం భయపెడుతోంది. కేంద్ర ఆర్థిక శాఖ, హోం, వ్యవసాయ, విద్య ఇలా వివిధ శాఖల్లో పోస్టుల భర్తీకి యూపీఎస్సీ ఉద్యోగ ప్రకటన జారీ చేసింది. ప్రైవేటు రంగ ఉద్యోగుల నుంచి కూడా వీటికి దరఖాస్తు స్వీకరించబోతుంది. సెక్రటరీ, డిప్యూటీ సెక్రటరీ, డైరెక్టర్ స్థాయిలోని నలభై ఐదు లేటరల్ ఎంట్రీ పోస్టుల భర్తీకి సంబంధించి యూపీఎస్సీ దరఖాస్తులు ఆహ్వానిస్తూ ప్రకటన విడుదల చేసింది. వీటికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అర్హులు కాదని పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, వర్సిటీలు, యూపీఎస్సీలు, స్వతంత్ర సంస్థలు, ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న వారి నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపింది. పది జాయింట్ సెక్రటరీ, ముప్పై ఐదు డైరెక్టరీ, డిప్యూటీ సెక్రటరీ స్థాయి పోస్టుల దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పదిహేడు. సంబంధిత రంగంలో కనీసం పది పదిహేనేళ్ల అనుభవం ఉండాలని నోటిఫికేషన్ పేర్కొంది. డిప్యూటేషన్, కాంట్రాక్టు విధానంలో కనీసం మూడేళ్లు, గరిష్టంగా ఐదేళ్లు పనిచేయాల్సి ఉంటుందని తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.